హాయ్ అండి. అలా ఒక సాయంత్రం శ్రీకాకుళం బయలుదేరుతున్నాం అన్నమాట. అంటే మధ్యాహ్నం మంచిగా పడుకొని కళ్ళు పొట్టలు వాసిపోయినంత వరకు నిద్ర చేసి లేచిన తర్వాత ఈవినింగ్ మంచిగా ఫ్రెష్ అయ్యి శ్రీకాకుళం అయితే బయలుదేరాము. నేను మా హస్బెండ్ ఒక చిన్న హాస్పిటల్ పని ఉంది అని చెప్పి వెళ్ళామన్నమాట. రీసెంట్గా నేను అక్కడ కొంచెం మెడిసిన్ అయ్యి యూజ్ చేస్తున్నాను. దాని తర్వాత లాస్ట్ టైం నేను ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఎవరో వాళ్ళ చెప్పులు అనుకుని నా చెప్పులు వేసుకెళ్ళిపోయారు. రెండు ఒకేలా ఉండటం వల్ల ఏమో మేబీ. సో ఆ చెప్పులు టైట్ అయిపోయి అండ్ ఆల్సో వేరే వాళ్ళ చెప్పులు మనం వేసుకొని ఉండలేం కదా అని చెప్పేసి మా హస్బెండ్ ఏమో పద అని చెప్పేసి చెప్పులను నాకు షూస్ తీసి ఇచ్చారనమాట. బాటా షోరూంలో చాలా కంఫర్టబుల్గా ఉన్నాయండి. ఇలాంటి షూస్ అయితే మనకి ఫీల్డ్ వర్క్ చేసేటప్పుడు చాలా బాగుంటాయి అనమాట. చెప్పులు అనుకోండి కాలు ట్యాన్ అయిపోవడము, తర్వాత కొంచెం బాగోదు. ఇలాంటి షూస్ అయితే బాగుంటాయని చెప్పేసి మా హస్బెండ్ అయితే షూస్ తీసుకున్నారు. అండ్ ఫైనల్గా ఈ షూసే తీసుకున్నాను నేను. ఈ క్యాజువల్గా ఈ చెప్పులు బాగుంటాయని చెప్పేసి ఇవైతే ఇంకా ప్రిఫర్ చేశాను అనమాట. అంతా అయిపోయినాక ఇంక ఈవినింగ్ ఏమో వంట చెయ్యొద్దులే అని చెప్పేసి బయటే నార్మల్గానే టిఫిన్ షాప్లో నార్మల్గా టిఫిన్ చేసేసి ఇంకా మేమైతే హ్యాపీగా నరసన్నపేట అయితే వెళ్ళిపోయాము. సో యా, అంతే ఈ వీడియో. Bye bye.